శ్రీ మహాభాగవతంలో భక్తులను పదిలంగా కాపాడే మహామంత్రాల వంటి సందర్భాలు కొన్ని ఉన్నాయి. అందులో ఒకటి శ్రీమన్నారాయణ కవచం. జనమేజయునికి శ్రీ శుకయోగీంద్రులు పరమాదరంతో బోధించిన ఆ కవచంలోని ఒక అంశం ఇది. గరుడుని మూపుపై పదయుగంబు ఘటిల్లగా శంఖచక్ర చర్మ రుచిర శార్ంగ ఖడ్గశర రాజిత పాశగదాది సాధనోత్కర నికరంబులు ఆత్మకర కంజములంధరించి భూతి సంభరిత మహాష్టబాహుడు కృపామతితో ననుగాచుగావుతన్. ఆ ఆ శ్రీ మహావిష్ణుదేవుడు వేదాత్మకుడైన గరుత్మంతుని మూపు మీద పాదాలు రెండూ చక్కగా నెలకొల్పి ఆసీనుడై ఉన్నాడు. అప్పటి ఆ స్వామి హస్తాలు ఎనిమిది. వానిలో శంఖము, చక్రము, డాలు, వెలుగులు విప్పారజేసే శాంగము అనే విల్లు, నందకమనే ఖడ్గము, బాణాలు, పాశము, గదా మొదలైన సాధనాలు అమరి ఉన్నాయి. అవి మహాబాహువులు కనుక ఎన్నింటికైనా ఏ విధంగానైనా పట్టుకోగలవు. అదే వాని వైభవం. అటువంటి శ్రీ మహావిష్ణువు దయార్ద్ర హృదయుడై నన్ను కాపాడుగాక.